పల్లెల్లో ప్రాథమికంగా వైద్య సేవలందించే పీఎంపీలు తమ పరిధిలోనే సేవలందించాలని పీఎంపీ రాష్ట్ర అధ్యక్షులు తోరాటి ప్రభాకర్రావు సూచించారు. బుధవారం Community Paramedics and Primary Health Care Providers Welfare Association, the PMP Association Rajahmundry శాఖ ఆధ్వర్యంలో హుకుంపేట గోదావరి రుచులు కాన్ఫరెన్స్ హాల్లో మండల అధ్యక్షులు రెహమాన్ అధ్యక్షతన వైద్య విజ్ఞాన అవగాహన సదస్సు జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు తోరాటి ప్రభాకర్రావు మాట్లాడుతూ, పేదలకు ఎప్పుడు అనారోగ్యం వచ్చినా ముందుగా స్పందించేది పీఎంపీలేనని, పీఎంపీలు అందించే సేవలను వినియోగించుకొనుటకు ప్రభుత్వం సానుకూలంగా ఉందని తెలిపారు. పీఎంపీలు తమ పరిధిలోనే ప్రథమ చికిత్సలు అందించాలని సూచించారు. ఈ సమావేశంలో సైన్ హాస్పిటల్కు చెందిన వైద్య నిపుణులు డాక్టర్ పృథ్వీ ఆల్తి హాజరై మాట్లాడుతూ, కాలానుగుణంగా వచ్చే వ్యాధుల పట్ల అవగాహన కలిగి మేలైన వైద్య సేవలు అందించాలని సూచించారు. వైద్యం గురించి వివరించారు. శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పవన్ కిషోర్ మాట్లాడుతూ అధునాతన శస్త్రచికిత్సలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బల్లా శ్రీనివాసరావు, జిల్లా కార్యదర్శి పి దేవానందం, జిల్లా కోశాధికారి పి చిన్ని, మండల కార్యదర్శి మట్టా రమేష్, కోశాధికారి యు ప్రసాద్ బాబు, ఉపాధ్యక్షులు కేవీఎస్ఎన్ రెడ్డి, ఏ సురేష్ బాబు, సుంకర శ్రీనివాస్, శైలజ, సరోజిని, రాజ్యలక్ష్మి, హీరాలతో పాటు పీఎంపీలు హాజరయ్యారు.
మనకి ఎఫెక్ట్ అయ్యి వచ్చేవి ఏవైతే ఉన్నాయో అది మోస్ట్ కామన్ డెంగ్యూ ఒకటి, ఇంకొకటి మలేరియా ఒకటి. ఈ రెండు కూడా కేసెస్ చాలా ఎక్కువ చూస్తూ ఉంటారు. దానికి మనం ఎంత ఎర్లీగా మనం వాటిని డిటెక్ట్ చేయగలిగితే పేషెంట్ అవుట్కమ్ కూడా అంతే బాగుంటుంది. అది మనం ఎప్పుడు ప్రైమరీ ఫోకస్ కింద పెట్టుకోవాలి. ఎర్లీ డిటెక్షన్ అనేది కూడా ఎప్పుడు మనం ప్రైమరీ ఫోకస్ కింద పెట్టుకోవాలి. సో ఇది ఫస్ట్ డెంగ్యూ దగ్గరికి వస్తే అది యాక్చువల్లీ మనం ఒక 10 డేస్ కింద పెట్టుకోవచ్చు మనం ఆ టోటల్ ఆ ఇన్ఫెక్షియస్ స్టేజ్ మొత్తాన్ని కూడా. అందులోని ఒక 3 డేస్ ఏదైతే ఉందో ఇనీషియల్ స్టేజ్, ఎప్పుడు కూడా డెంగ్యూ ఫస్ట్ 3 డేస్ కూడా హై ఫీవర్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటుంది. పేషెంట్ వస్తారు సడన్గా, ఏమంటే 2 రోజుల నుంచి ఒళ్ళంతా కాలిపోతుంది అంటారు. సో అలాగా ఫస్ట్ 2 డేస్లో కూడా ఎక్కువగా మనకు కనిపించే సిమ్టమ్స్ ఏంటంటే ఫీవర్ ఒకటే, high grade fever. Next second stage వచ్చేసరికి ఇది చాలా క్రిటికల్ స్టేజ్ అన్నమాట. ఇది after third day of infection తర్వాత మొదలవుతుంది క్రిటికల్ స్టేజ్ అనేది. సో ఇక్కడ మనం చూడగలిగే సిమ్టమ్స్ ఏమేమి ఉంటాయంటే వార్నింగ్ సైన్స్, మెయిన్గా బ్లీడింగ్, ర్యాషెస్, ఇలాంటివన్నీ మేజర్గా మనకు కనబడే సైన్స్ అన్నమాట. సో ఈ సైన్లు కనిపించినప్పుడు మనం మెయిన్గా చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే హీమోక్రిట్ అండ్ ప్లేట్లెట్స్, ఈ రెండు కూడా. అందరూ మేజర్గా ఎక్కువ చూసేది ప్లేట్లెట్స్ ఒకటే చూస్తారు, ప్లేట్లెట్స్ పడిపోతుందా, పెరుగుతుందా, ఎలాగుంది ఏంటి అని. బట్ మేజర్గా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే అందులోని హీమోక్రిట్ అని కూడా ఉంటుంది మీకు. సిబిపిలోని మీకు అక్కడ ఫస్ట్ నుంచి కిందకు వస్తే హెచ్సిటి అలాగ ఉంటుంది హీమోక్రిట్ అని చెప్పి. సో ఆ వాల్యూ ఎప్పుడు కూడా మనకి రైజ్ అవుతూ ఉంటుంది. సో ఇది కూడా చూసుకుంటూ ఉండాలి. చూసుకున్న తర్వాత అప్పుడు దాన్ని బట్టి మన ఇంటర్వెన్షన్ ఉండాలి. అండ్ నెక్స్ట్ చాలా వరకు కూడా చాలామంది అఫెన్స్గా తీసుకోవద్దు, బట్ యాంటీబయాటిక్స్ వాడడం అనేది డెంగ్యూకి అసలు యాంటీబయాటిక్స్ అనేది అవసరం లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా యాంటీబయాటిక్స్ వాడాల్సిన అవసరం లేదు డెంగ్యూకి ఎప్పుడు కూడా. డెంగ్యూకి కావాల్సిన ఒకే ఒకటి ఏంటంటే ఓరల్ హైడ్రేషన్. హైడ్రేషన్ చాలా ఎక్కువ ఉండాలి. ఎంత హైడ్రేట్ అయితే అంత మంచిది.
మన యొక్క ఎవరైతే అనుభవ ప్రాతిపదికన గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ మురికివాడల్లో ప్రథమ చికిత్స అందిస్తున్నామో మనల్ని గుర్తించడానికి గత 63 సంవత్సరాలుగా కృషి చేస్తున్న సంఘం ఏదైనా ఉందంటే the PMP association of India. మన సంఘం ఆధ్వర్యంలో మన సంఘ నాయకులు జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విబిటి రాజు గారి నేతృత్వంలో రాష్ట్ర అధ్యక్షులు తోరాటి ప్రభాకర్ రావు గారు, అలా రాష్ట్ర కమిటీ పెద్దలు, మన జిల్లా పెద్దలు అందరూ కూడా ప్రతి ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంతో సంప్రదింపులు చేసి మన పిఎంపీల యొక్క ఆర్ఎంపీ పిఎంపీల గుర్తింపు కృషి చేస్తున్నారు. అందులో భాగంగా మన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకి 2004 సంవత్సరంలో ముఖ్యమంత్రి అయిన వెంటనే మన అందరికీ 429 జీవో ఇచ్చి కమ్యూనిటీ పారామెడిక్స్గా వైద్య విధాన పరిషత్ హాస్పిటల్ అన్నట్లో కూడా మనకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆయన మరణానంతరం ఆ ట్రైనింగ్ ఆగిపోవడం, అప్పటి నుండి అదే ఆ ట్రైనింగ్ అలా ఉండిపోవడంతో ఇప్పుడు ఎన్నికైనటువంటి కూటమి ప్రభుత్వం యువగళం అనే పాదయాత్రలో మంత్రివర్యులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తనయులు మంత్రివర్యులు నారా లోకేష్ గారు మనకు హామీ ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నారో మిమ్మల్ని అందరినీ గుర్తించే బాధ్యత నేను తీసుకుంటానని, తదనుగుణంగా మన గ్రామీణ ప్రాంత వైద్య సోదరుల యొక్క సమస్యలు బాగా తెలుసున్నటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి బాగా కావాల్సిన వ్యక్తి ఎక్స్ఎమ్మెల్సీ టిడి జనార్దన్ గారు. టిడి జనార్దన్ గారు మన యొక్క సమస్యను తన భుజస్కంధాల మీద వేసుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అలాగే ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారి దృష్టికి తీసుకెళ్లడంతో వారు ఈ ప్రభుత్వం వారు ఒక కమిటీ వేయడానికి సన్నద్ధంగా ఉన్నట్టు మొన్న ప్రకటించడం జరిగింది.
మనం పంపించడం జరిగింది. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. తక్కువ ఖర్చుతో చాలా బాగా చేస్తున్నారు. దానికి పిఆర్ఓ గారు కుమార్ గారు కూడా చాలా చక్కగా అందరినీ మోటివేట్ చేస్తూ బాగా కష్టపడుతుంటారు ఆయన. ప్రతి ఒక్కరూ కూడా ఈ అవిస్ ఫార్మా దాంతో మన సైన్ హాస్పిటల్ గుర్తించుకోవాలని, అలాగే అవిస్ ఫార్మా టీము కూడా ఉంది వాళ్ళకే, వాళ్ళు కూడా.
అన్ని మండలాలకు ఒక దిక్సూచిగా ఉంటున్నందుకు ప్రత్యేకంగా ఈ వేదిక ద్వారా వాళ్ళని అభినందిస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాల ద్వారా మన మధ్యలో జాతీయ స్థాయి నుంచి మండల స్థాయి వరకు ఏమేం జరుగుతుందనే విషయాలు ఇలాంటి వేదికల ద్వారా మనం చర్చించుకోవడం జరుగుతుంది. మనకు తెలియని కూడా తెలుసుకోవడం కూడా జరుగుతుంది.